Hi friends, welcome to my channel. Shivaratri ఉపవాసానికి శక్తినిచ్చే పాయసం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా హాఫ్ కప్ సగ్గుబియ్యం శుభ్రంగా కడిగి కప్ వాటర్ పోసి 2 గంటలు నానబెట్టుకోవాలి. చిలకడ దుంపలని ఆవిరి మీద కానీ కొంచెం వాటర్లో కానీ ఉడికించుకొని పొట్టు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. లేదంటే పెద్ద రంధ్రాలున్న గ్రేటర్తో తురిమి పెట్టుకోవాలి. చిలకడ దుంపలకి నల్ల మచ్చలుంటే తీసేయాలి. తర్వాత ఒక ప్యాన్లో హాఫ్ కప్ బెల్లం, హాఫ్ కప్ వాటర్ పోసి కరిగించి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి పోసి వేడి చేయాలి. వేడయ్యాక పావు కప్ జీడిపప్పు, పావు కప్పు తొక్క తీసిన బాదంని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసి గిన్నెలో వేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వాటర్తో సహా వేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటుకుపోతుంది. ఇప్పుడు కప్పున్నర పాలు పోసి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం పట్టుకొని చూస్తే ట్రాన్స్పరెంట్గా మారి మెత్తగా అయిపోతుంది. తర్వాత ముందుగానే ఉడికించుకొని కట్ చేసి పెట్టుకున్న ఆ చిలకడ దుంపల్ని ఇందులో వేసి కలిపి ఒక 4 నుంచి 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. అలాగే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదా అడుగు పట్టేస్తుంది. మీకు కావాలంటే ఆ ముక్కల్ని స్మాష్ చేసి పెట్టుకోవచ్చు. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ముందుగానే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, అవే జీడిపప్పు ఇంకా బాదం ముక్కల్ని వేయించి పెట్టుకున్నాం కదా, అవి కలుపుకొని అందులోనే అర స్పూన్ యాలకుల పొడి, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ సిమ్లో పెట్టే చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బెల్లం కరిగించుకున్న వాటర్ వడబోసుకోవాలి. ఏమైనా మలినాలు ఉంటే వెళ్ళిపోతాయి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి బెల్లం నీళ్ళు పోసుకోవడం వల్ల పాలు విరిగిపోకుండా చక్కగా కుదురుతుంది. పాయసం చల్లారిపోతే కొంచెం చిక్కగా మారిపోతుంది. ఈ కొలతలతో చేశారంటే చక్కగా కుదురుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే అమృతంలా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ పాయసం నలుగురు ఐదుగురికి వస్తుంది. Thank you for watching. Please subscribe, like, comment and share.